Akashvani భారత్పై అమెరికా సుంకాల ప్రభావం అనే అంశంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం మొదటి భాగం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ విధించిన అదనపు సుంకాలు అమెరికా సహా అన్ని దేశాలపైన తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత్లోని పలు రంగాలపై ఈ అదనపు సుంకాలు ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి అనే అంశంపై వివరించేందుకు ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ తరుణ్ కాకాని గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్తే.
నమస్కారం డాక్టర్ తరుణ్ కాకాని గారు.
నమస్కారం అండి.
తరుణ్ గారు, ముందుగా అమెరికాలోని డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం విదేశీ ఉత్పత్తులపై సుంకాలు పెంచడానికి గల కారణాలు ఏంటని అంటారు?
ముందుగా Akashvani శ్రోతలందరికీ కూడా నమస్కారం అండి. డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి భౌగోళికంగా కూడా చాలా ఈక్వేషన్స్ మారుతూ వచ్చినాయి. ఈ టారిఫ్ వార్స్ అనేటువంటి దానికి తెరలేపటం జరిగింది. ముఖ్యంగా ఈ సుంకాలు విధించడం అనే దాని గురించి ఆయన ఉద్దేశంలో, ఆయన ప్రభుత్వ ఉద్దేశంలో కానివ్వండి, అలాగే ఆయనకి ముఖ్య సలహాదారు అయినటువంటి department of government efficiency head అయినటువంటి ఎలాన్ మస్క్ ఎవరైతే ఉన్నారో నూట పది రోజుల వరకు ఆయనకి పదవీ కాలం ఉంది కాబట్టి ఈ నూట పది రోజుల్లో కూడా వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని చేశారు. దాంట్లో ఒక టార్గెట్ ఏంటి అంటే ఈ సుంకాలు ఏదైతే అమెరికన్ వస్తువుల మీద మిగిలిన దేశాలు ఏవైతే పన్ను విధిస్తున్నాయో వాటికి సమానంగా ఆ దేశాల యొక్క ఉత్పత్తుల మీద కూడా అమెరికా సుంకం విధించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ పన్నుల విధానం మొదలుపెట్టారు. దీనికి సంబంధించి మీడియా కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వారు కానివ్వండి, ప్రధాన కారణం ఒకటి వాళ్ళు చెప్పేది ఏంటి అంటే జాతీయ భద్రత గురించి వాళ్ళు చెప్తున్నారు. వాణిజ్య విస్తరణ చట్టంలో సెక్షన్ రెండు వందల ముప్పై రెండు కింద జాతీయ భద్రతా సమస్యలను ఉటంకిస్తూ ట్రంప్ గారు ఉక్కు మరియు అల్యూమినియం ఈ రెండు అంశాల మీద దిగుమతుల మీద సుంకాలను విధించారు. అలాగే జాతీయ భద్రతకు ఈ పదార్థాలు దేశీయ ఉత్పత్తి అవసరం అని చెప్పేసి ఆయన విశ్వసిస్తున్నారు. అంతకుముందు ఏంటంటే ఈ ఉక్కు కానివ్వండి, అల్యూమినియం కానివ్వండి, వీటన్నిటిని కూడా వారు బయట నుంచి తెచ్చుకునే పరిస్థితి. అది భద్రత దృష్ట్యా వారు అంతర్గతంగానే తయారు చేసుకోవాలని చెప్పేసి అనుకోవటం జరిగింది. అలాగే పరస్పర వాణిజ్యం, ఇందాక మనం అనుకున్నట్టు ఒకటిస్తే నేను ఒకటిస్తాననేటువంటి వ్యవహారం ఏదైతే ఉందో అదే ధోరణి ఆయన ప్రదర్శిస్తూ అటు డిప్లొమాటిక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని, అలాగే ట్రేడ్ రిలేషన్స్ రెండు కూడా కలిపి చూడటం వల్ల ఒక దేశంతో ఉన్నటువంటి సంబంధం ఆర్థికంగా ఎలా ఉంటుందో ఆయన అదే రకమైన దౌత్యం కూడా నడుపుతున్నారు. అంటే ఆయన ప్రతి సంబంధాన్ని కూడా కేవలం వాణిజ్య సంబంధంగానే చూస్తున్నారు. ఇదివరకు ఏంటంటే మిత్రపక్షాలని చెప్పేసి లేకపోతే కొన్ని శత్రు దేశాలని చెప్పేసి ఉండేవి. అలాంటిది ఇవాళ ట్రంప్ గారు వచ్చిన తర్వాత అటు అంతకుముందు అమెరికాకు కానివ్వండి, అలాగే యూరోపియన్ దేశాలకు కానివ్వండి, వీటన్నిటి కూడా మంచి మైత్రి ఉండేది. అలాగే కెనడా కూడా అమెరికాకి అత్యంత సన్నిహితమైనటువంటి దేశం. మరి ఈయన సుంకాలు విధింపు అనేది ముఖ్యంగా ఫెంటనిల్ ఏదైతే ఉందో దాని మీద కూడా అత్యధికంగా ట్యాక్స్ వేయటం, ఇటువంటి అంశాలన్నీ చేయటం వల్ల ఆ దేశాలతో ఉన్నటువంటి రిలేషన్ కూడా కొంత దెబ్బతినటువంటి అవకాశం వచ్చిందనమాట. అలాగే క్లుప్తంగా మరికొన్ని మనం చూసుకున్నట్టయితే కనుక మనకి భారతదేశంలో ఎలా అయితే మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ వచ్చిందో అలాగే ఆయన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి క్యాప్షన్తో ముందుకొచ్చారు.
అటువంటి అంశం కూడా ఏంటంటే అమెరికాలోనే దేశీయ ఉత్పత్తి తయారు చేయాలి, అమెరికన్లకి జాబ్స్ రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎలక్షన్కి వెళ్ళటం, అలాగే అమెరికన్ వస్తువులే వాడండి అనేటువంటి క్యాప్షన్ కూడా ఇవ్వటం, అమెరికన్ కార్లు ముఖ్యంగా టెస్లా ఏదైతే ఉందో ఇటువంటివన్నీ కూడా కొన్ని ఉదాహరణలుగా మనం చూడొచ్చు. ముఖ్యంగా ఈ అంశాలన్నీ కూడా మనం గమనించినట్టయితే కనుక స్టీలు, అల్యూమినియం సుంకాలు, అలాగే ఎక్కడైతే ఈ వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా ముఖ్యంగా ఆటో స్పేర్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద పాతిక శాతం వరకు సుంకం విధించడం, అందరికంటే చైనా మీద ఎక్కువగా నూట నలభై ఐదు శాతం సుంకం అనేది విధించడం అనేది గతంలో చరిత్రలో ఎప్పుడూ లేనిది. ముఖ్యంగా ఈ టారిఫ్ వార్ అనేది ఇక్కడితో మొదలై ఇక్కడితో అవుతుందా లేక మరో మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనేటువంటి విధంగా కూడా వారు ముందుకెళ్ళటం జరిగింది. అయితే ఇటీవలే ఈ టారిఫ్స్ అన్నిటికి కూడా ఒక తొంభై రోజుల విరామం అనేది ప్రకటించి కేవలం చైనా మీద మాత్రమే వారు ప్రస్తుతం ముందుకెళ్తున్నారు.
అనంత్ గారు, భారత్ ఆర్థిక వ్యవస్థపై ఈ విధానాలు ఎంతవరకు ప్రభావం చూపించాయని చెప్పవచ్చంటారు?
ట్రంప్ సుంకాలు ఏదైతే ఉన్నాయో అవి ఎంతవరకు ఉంటుంది, ఏ దేశం మీద ఎంత ఉంటుంది అనేది చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఒక అనుమానం ఏంటంటే అసలు ఏం చేయబోతున్నాడు ఆయన, రోజు రోజుకి మారుతా ఉంది. ఒకే రోజు రెండు మూడు సార్లు కూడా వేరు వేరు ప్రెస్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒకటే, గవర్నమెంట్ వక్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాట్లాడేది వేరువేరుగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా మనకి తెలిసింది ఏంటంటే అన్ని దేశాల మీద మినిమం టెన్ పర్సెంట్ అనేది వేయటం, తక్కిన వాళ్ళ మీద ఏంటంటే ఇందాక వక్తలు చెప్పినట్టుగా తొంభై రోజులు ఆపుతా అంటున్నారు. ఆ తర్వాత ఏం చేస్తారు ఏంటి అనేది ఇబ్బంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య సింగపూర్ ప్రధానమంత్రి గారు ఒకటి అన్నారు, ఇప్పుడు మేము అమెరికా మీద సున్నా సుంకం ఉంటుంది మాది, వాళ్ళు మా మీద పది శాతం వేస్తున్నారు, ఇటువంటి ఎవరు కూడా మిత్రులు ఎవరు ఒక మిత్రుల మీద చేయరు, అది శత్రువుల కింద వాళ్ళని కూడా మమ్మల్ని అట్లా చూస్తున్నారు అంటున్నారు. సో ప్రభావం అయితే అమెరికా లాంటి దేశం, చైనా లాంటి దేశం వాళ్ళకున్న పెద్ద ఆర్థిక వ్యవస్థలు కాబట్టి, ఎందుకంటే రెండు దేశాలు కనుక తీసుకుంటే సుమారు ప్రపంచంలో నలభై శాతం ఆర్థిక వ్యవస్థ రెండు దేశాలకే ఉంటుంది. భారతదేశానికి వస్తే తక్కిన దేశాల మీద చూసుకున్నట్టయినా మనకు తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కువ ఈ బయట దేశాలతో ఉన్న వ్యాపార సంబంధాలు మరీ చైనాకి అమెరికాకి ఉన్నంత అయితే లేవు. ఎందుకంటే సుమారు భారతదేశంలో మనకున్న ఆర్థిక వ్యవస్థలో ఒక డెబ్బై శాతం వరకు అంతా కూడా అంతర్గతంగా మన వ్యాపారాలు ఆర్థిక పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కనుక చూసుకున్నట్టయితే మొత్తం మీద మన జీడిపిలో ఇరవై రెండు శాతం ఉంటుంది. ఇరవై రెండు శాతంలో చైనాతో ఎక్కువ ఉన్నాయి, మనకి లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ చైనా అన్నమాట. తర్వాత అమెరికా వస్తుంది. కాకపోతే మనకి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అనేది వస్తు సేవలు అవన్నీ తక్కువ ఉంటాయి, వస్తువులు లేకపోతే సేవలు అనేవి తక్కువ ఉంటాయి. మనకి ఇంపోర్ట్స్లో కనుక చూసుకున్నట్టయితే ఎక్కువ మనకి ఖర్చు దేని మీద అవుతుందంటే ఆయిల్ మీద అవుతుంది. అది ఎక్కువ మిడిల్ ఈస్ట్ దేశాల నుంచి వస్తుంది కాబట్టి అది వేరే లెక్కల కింద మనం తీసుకోవాలి. సో ఆర్థిక వ్యవస్థలో ఇరవై రెండు శాతం మనకి ఎఫెక్ట్ అవుతుందండి. ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అనేది మనం చెప్పడానికి కొంచెం అంటే ఒక్కొక్క ఇండస్ట్రీని ఒక్కొక్క సెగ్మెంట్ని తీసుకుని ఉండాల్సి వస్తుంది. బంగారం, జ్యువెలరీ ఇటువంటి ఎక్స్పోర్ట్స్ కనుక తీసుకున్నట్టయితే సుమారు నైన్ పాయింట్ టూ బిలియన్ అంటే పది బిలియన్ డాలర్లు. ఒక బిలియన్ డాలర్ అంటే ఎనిమిది వేల ఆరు వందల కోట్లు లెక్క. సో అంటే మనకి ఇప్పుడు దాదాపు ఒక పది బిలియన్లు వేసుకున్నామంటే ఎనభై ఐదు వేల కోట్లు. టెలికామ్ ఆరు బిలియన్లు. ఫార్మా అయితే అసలు ఎఫెక్ట్ ఉండదు, ఎందుకంటే దాని మీద ప్రస్తుతానికి ఏమి వేయలేదు. అటు అగ్రికల్చర్, ఆటో పార్ట్స్ ప్రతి దాని మీద వేసుకుంటూ వెళ్ళారు. సో కొన్నిటి మీద అయితే ఐదు శాతం, రెండు శాతం నుంచి ముప్పై శాతం, నలభై శాతానికి పెరిగింది. ఇదే కనుక మనకి ఈ నాలుగేళ్ళు ఉన్నట్టయితే చాలా చోట్ల చాలా ఇండస్ట్రీస్కి సమస్య అయితే అవుతుంది. ఎందుకంటే ఏ ఒక్కళ్ళకి ఉండదు, మనం కొనుక్కునే వస్తువులు మనకు అమ్మే వస్తువులు. కానీ భారతదేశానికి మొట్టమొదట్లో చైనా, కెనడా, మెక్సికో వచ్చేసేసి అమెరికా ఇంపోర్ట్ చేసుకున్న వాటిల్లో దాదాపు యాభై శాతం వస్తువులు ఆ మూడు దేశాల నుంచి వస్తాయి. వాళ్ళకు ఉన్నంత తీవ్రంగా మనకు ఉండదు. ఎందుకంటే మనకు ఉన్న ఇదేంటంటే మనం వస్తువులు అనేది చాలా తక్కువ ఎగుమతి చేస్తామండి, ఎక్కువ శాతం మనం సేవలు చేస్తూ ఉంటాం. అవి నెక్స్ట్ ఫేజ్లో మనకి ఇబ్బంది పడుతుంది. సో మొట్టమొదటి ఫేజ్లో ఏంటంటే మనం చేసే high end goods South Korea, China, Mexico, Canada వీళ్ళకి వెళ్తుంది. కెనడా ఎందుకంటే పక్కనే కాబట్టి వాళ్ళు ఎక్కువ అమెరికా కంపెనీలు వెళ్ళి కెనడాలో స్థాపించి అయ్యే వస్తువులు చేసుకుని తిరిగి వస్తుంది, తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు కాబట్టి వస్తుంది. భారతదేశం దగ్గరికి వచ్చేటప్పుడు కల్లా ఈ సేవలతో పాటు మనం ముడి సరుకు ఎక్స్పోర్ట్ చేస్తాం, ఇంటర్మీడియట్ గూడ్స్ అంటాం మనం ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే. అది వేరే వస్తువులు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. సో అదేంటంటే నెక్స్ట్ ఫేజ్లో ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఈ మూడు నెలలు కూడా ఏంటంటే ఆర్థిక పరిస్థితులు ఎట్టా ఉంటాయి ఏంటని అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎంతవరకు ఉంటాయని తెలియదు. కాకపోతే ఏంటంటే ఈ మూడు నెలల్లో గనక ఒకవేళ భారతదేశానికి అమెరికాకి అన్న ఒప్పందం జరిగినట్టయితే ట్రంప్ ఏమంటున్నారంటే మీరు వచ్చి మాతో ఒప్పందం చేసుకోండి, దాన్ని బట్టి ఏ దేశానికి ఆ దేశానికి మేము వేరువేరుగా వస్తాం, చైనా అంతా వేరు అంటున్నారు. చైనాకి రెండు వందల నలభై ఐదు శాతం ఎంతో వేశారు. ఇప్పుడు దాని మూలాన ఏమైందంటే మొత్తం చైనా అమెరికా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోయినాయి. దాదాపు అరవై శాతం అరవై శాతం తగ్గిపోయినాయి వాళ్ళు ఏది మొన్న ఒక వారం రోజులు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు చూసుకుంటే. సో నెక్స్ట్ ఫేజ్లో ఎట్టా ఉంటుంది ఏంటనేది ఈ ఒప్పందాలను బట్టి ఉంటుంది. కాకపోతే ఎంతో కొంత అయితే కంపల్సరీగా మన మీద పరిణామాలు అయితే ఉంటాయి. ఎందుకనంటే ఇప్పుడు భారతదేశం మనం దిగుమతులు చేసుకునే ఉంటాయి, ఈ దిగుమతులను బట్టి మళ్ళీ ఎగుమతులు చేస్తాం. సో ఇవన్నీ ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి ఏంటంటే ఏ దేశాన్ని వదల, చివరికి ఆయన ఇచ్చిన లిస్టులో ఆ దేశాలు అసలు ఎగుమతులు చేసే లేదు ఏమి లేదు, అటువంటి చిన్న చిన్న ఐలాండ్ నేషన్స్ వాటి మీద కూడా వేశారు వాళ్ళు. సో అది ఎట్టా ఉంటుంది ఏంటి అనేది కొంచెం టైం చూసుకుని తెలుస్తుంది.
తరుణ్ గారు, అమెరికాకు దిగుమతి అయ్యే ఔషధాలపైన సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. మరి ఇది అక్కడి ప్రజలకు నష్టం కాదంటారా?
ముందుగా దీని యొక్క ప్రతికూల ప్రభావాలు గనక చూసినట్టయితే గనక ఈ దిగుమతి అయ్యే ఔషధాలపైన సుంకాలు ఎప్పుడైతే పెంచారో వాటి వల్ల ప్రస్తుతం అమెరికాలో ఉత్పత్తి కాని ఔషధాలు ఏవైతే ఉన్నాయో, ప్రస్తుతం ఏవైతే దిగుమతి చేసుకుంటున్నారో వాటి అన్నిటి యొక్క రేటు పెరగటం వల్ల అక్కడ ఉన్నటువంటి అమెరికన్ పౌరులు కానివ్వండి, అలాగే మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొనుగోలు అనేది కొంచెం కష్టతరం అవుతుంది ఒకటి.
రెండోది, వారికి ఉన్నటువంటి ఆరోగ్య సంరక్షణ ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి అలాగే ఈ ఔషధాల లభ్యత గురించి మనం చూసినట్టయితే కనుక ప్రస్తుతం అమెరికాలో కొన్ని ఔషధాలు మాత్రమే తయారవుతున్నాయి. ఉదాహరణకి మనం కోవిడ్ సమయంలో చూసినట్టయితే కనుక కేవలం భారతదేశంలోనే తయారైనటువంటి కోవిడ్ వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో కోవిషీల్డ్ కానివ్వండి, అలా కోవాక్సిన్ అని కానివ్వండి, వీటన్నిటిని వారు అక్కడ దిగుమతి చేసుకునే లెక్క అయితే కనుక ఆ దిగుమతి చేసుకోవటం ఆగిపోవటం వల్ల, ఈ సుంకాలు వేయడం వల్ల అక్కడ ఈ ఔషధాలకు కొరత అనేది ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మన భారతదేశపు ఔషధ రంగ తయారీ కూడా దీనివల్ల కొంత ప్రతికూలంగా ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి అలాగే దీనికి ఉన్నటువంటి సానుకూల దృక్పథం కనుక మనం చూసినట్టయితే దీంట్లో దేశీయ పరిశ్రమకు ప్రోత్సాహం, అంటే ముఖ్యంగా ఔషధ కంపెనీ తయారీలు ఏవైతే ఉన్నాయో వాటికి అక్కడ ప్రోత్సాహం కనిపించేటువంటి అవకాశం ఉంది. అంటే కొత్త ఔషధాలు ఏవైతే లభ్యం కావట్లేదో వాటిని అక్కడే సొంతంగా తయారు చేయాలి అనేటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రోత్సాహం వచ్చే విధంగా మనకి కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ నాణ్యత మీద నియంత్రణ అనేది ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే అమెరికా ఈ ప్రపంచం నుంచి దిగుమతి చేసుకుంటుందో మిగిలిన దేశాలు ఏవైతే ఎగుమతి చేసే దేశాలు ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి నాణ్యత ప్రమాణాలు అలాగే అమెరికాలో పాటించేటువంటి నాణ్యత ప్రమాణాలకి కొంత వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే అమెరికాలోనే తయారైనటువంటి ఔషధాలు ఉంటాయో వాటి మీద నియంత్రణ కానివ్వండి, అలాగే నాణ్యత మీద కానీ నియంత్రణ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి. కాబట్టి కొంత క్వాలిటీ మెడిసిన్ అంటే అవకాశం ఉంటుందని చెప్పేసి వారు చెప్పేటువంటి అంశం.
అనంత్ గారు, భారతీయ ఉత్పత్తులపై అమెరికా అధిక సుంకాలు విధించిన కీలక రంగాలు ఏమేమున్నాయి? అలాగే వీటిపైనే సుంకాలు విధించడానికి ప్రత్యేక కారణం ఏదైనా ఉందంటారా?
కారణం అనేది ఏం లేదు. ట్రంప్ ఏమంటున్నారంటే మీరు ఎంత సుంకం విధిస్తున్నారో మేము అంతే విధిస్తాం అని మొట్టమొదట్లో అన్నారు. ఆయన ఇవాళ కాదు, అది నాలుగేళ్ల నుంచి ఆయన ఎలక్షన్ అవ్వకముందు నుంచి ప్రతి చోట అది చెప్పారు. ఎందుకంటే ఆయన లెక్క ఏంటంటే అమెరికాను దోసేస్తున్నారు ప్రపంచం అంతా అని ఒక అపోహ ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు ఆయన. అది చాలామంది నమ్ముతున్నారు. కాకపోతే ఏంటంటే ప్రపంచీకరణ తర్వాత ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ అనేది ఎన్నో ఏళ్ల తర్వాత, ఎందుకంటే సుమారు ఒక వందేళ్ల క్రితం కనుక చూసుకున్నట్టయితే మనకి ఈ సుంకాల మీద ఇట్టాగే బాగా జరిగింది. సేమ్ మాట కూడా అదే అన్నారు, రెసిప్రోకల్ టారిఫ్స్ అని అన్నారు. అంటే మా మీద ఎంత అయితే సుంకం వేస్తారో మేము వేస్తామని చెప్పి అప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వాళ్ళు ఒక యాక్ట్ కూడా తీసుకొచ్చారు. దాని మూలాన వాళ్ళకి ఇబ్బంది ఎక్కువైంది. కానీ ఎందుకనంటే ఇప్పుడు ఒక అడుగు వెనక్కేసి మనం ఆలోచించినట్టయితే వ్యాపారం అనేది, ఆర్థిక వ్యవస్థ అనేది ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఎంతవరకు ఉపయోగపడుతుంది ఏంటనేది ఉన్న సెగ్మెంట్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వ్యాపారం అనేది ఎట్టా నడుస్తుంది, ఒక ఎకనామిక్ సైకిల్ అనేది జరుగుతుంది. ఎట్టా అంటే ఒక వస్తువు కొనుక్కుని వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి ఇంకొక వస్తువు తయారు చేసి, లేకపోతే ఒక సేవ లాంటి తయారు చేసి మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మి మార్కెట్లో వాళ్ళకి రావాల్సిన డబ్బులు వసూలు చేసుకుని మళ్ళీ ఇంకో వస్తువు, మళ్ళీ అదే వస్తువు మళ్ళీ ఇంకా కొనుక్కుని తీసుకెళ్తూ ఉంటారు. దీని మూలాన ఏమవుతుందంటే ఒక సైకిల్ లాగా మనకి జరుగుతూ ఉంటుంది. ఈ సైకిల్ తిరుగుతూ ఉన్నంతకాలం ప్రతి చోట ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక పరంగా లాభాలు ఉంటాయి. ప్రజలకి ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ట్యాక్స్ వేస్తాం విధిస్తూ ఉంటారు కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అందుకని ఏంటంటే వ్యాపారం అనేది అభివృద్ధి చేయాలనేది ఆలోచించారు. ఇది వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అనేది వచ్చిన తర్వాత అన్ని దేశాలు సుంకాలు తగ్గిస్తే మీకు వ్యాపారం పెరుగుతుంది, పెరిగిన తర్వాత లాభదాయకంగా ఉంటుంది ప్రజలకి, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతుందనే నమ్మకం మీద మొదలుపెట్టారు. దాంతో ప్రతి దేశం తగ్గించడం మొదలుపెట్టింది. దీనివల్ల ఏంటంటే ప్రపంచీకరణలో మనకి లాభాలు వచ్చింది, ఉపయోగపడింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారంటే ప్రపంచానికి మాకు సంబంధం లేదు, మేము సుంకాలు వేసేస్తాం. మొట్టమొదట చెప్పినప్పుడు లిస్టు పెట్టుకుని భారతదేశానికి ఇరవై నాలుగు శాతం అనుకుంటా మనకి మొట్టమొదటిలో విధించింది.
ఇరవై ఏడు.
మిగిలిన వాళ్ళందరికీ పది శాతం పన్నెండు శాతం అంటే వేసుకుంటే వెళ్ళారు. ప్రతి దేశం మీద వేశారు. దానివల్ల ప్రతి దేశానికి ఇప్పుడు మొత్తం ప్రపంచంలో జరిగే వ్యాపారం అంతా అస్తవ్యస్తమైంది. సో ఎంతవరకు దారి తీస్తుంది అనేది అది పరిణామాలు ఎట్టా ఉంటాయి ఏంటి, లాభం అయితే ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ పంతొమ్మిది వందల ముప్పై ఆ టైంలో జరిగింది కాబట్టి నెమ్మదిగా ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు జరిగిన పరిణామాలు క్రమక్రమంగా తగ్గించుకుంటా వచ్చి ఒక పదేళ్ళు పట్టింది. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం ఆ తర్వాత మొదలు పెట్టారనమాట. మళ్ళీ ఇట్లా ఉండకూడదు అనే వ్యవస్థ అప్పటి నుంచి రెండో ప్రపంచ యుద్ధం అయిపోయినప్పటి నుంచి అదే నమ్మకం మీద నడుస్తూ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు అది మారుస్తున్నారు. మరి అట్ దాని పరిణామం అయితే తీవ్రంగానే ఉంటుంది, ఎంతవరకు ఉంటుందని చూడాలి.
తరుణ్ గారు, ట్రంప్ ఆర్థిక విధానాలను మనం ఏ విధంగా చూడవచ్చు? అలాగే వాటి పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ముఖ్యంగా మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ట్రంప్ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఒక దేశంతో నడిపేటువంటి దౌత్య విధానాలు అవన్నీ కూడా పూర్తిగా ఆర్థిక విధానాల మీదే ముడిపెట్టి ఆయన దౌత్యం అనేది నడుపుతున్నారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే కనుక రష్యా ఉక్రెయిన్ వార్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన ఒక అమెరికా అనేది పీస్ కీపింగ్ నేషన్గా ఈ రెండింటి మధ్య వ్యవహరిస్తుంది అని చెప్పేసి చెప్పారు. కానీ అక్కడ కూడా వాళ్ళు విధించినటువంటి కండిషన్స్ కనుక మనం చూసినట్టయితే అక్కడ కూడా అమెరికాకి వారికి అక్కడ ఉన్నటువంటి మినరల్ రిసోర్సెస్ మీద పట్టు సాధించడం అనేది ప్రథమ లక్ష్యంగా కనిపిస్తుంది. మరి మనం చూసినట్టయితే ఇదే ఆర్థిక విధానం వారు అక్కడ కెనడా మీద కూడా ఫెంటనిల్ అనేది గత ఐదు ఆరు దశాబ్దాల కాలంగా ఈ ఫెంటనిల్ అనేటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉందో దాన్ని దిగుమతి చేసుకుంటూ అనేది జరుగుతూ వస్తుంది. అటువంటి ఫెంటనిల్ ప్రోడక్ట్ మీద కూడా ఆయన అధిక సుంకం వేయటం వల్ల ఏంటంటే కెనడాలో ఉన్నటువంటి వారికి అది ఎక్కువ ప్రభావం చూపుతుంది. అట్లాగే అమెరికన్ డిస్టిలరీస్ ఏవైతే ఉన్నాయో, బ్రూవరీస్ ఏవైతే ఉన్నాయో, అమెరికన్ బీర్స్ కానివ్వండి, అమెరికన్ ఆల్కహాల్ కానివ్వండి, వాటి మీద కెనడా వాళ్ళు కూడా కొంత బాయ్కాట్ అమెరికన్ ప్రొడక్ట్స్ అనేటువంటి విధానం అవలంబించారు.
ఓకే.
అలాగే ఈ కెనడాని యాభై ఒక్క రాష్ట్రం కింద చేసుకుంటామని చెప్పేసి ట్రంప్ గారు ప్రకటించిన తర్వాత గ్రీన్లాండ్ కూడా మేము కొనేస్తామని చెప్పేసి చెప్పటం, ఇవన్నీ ఏంటంటే కొంత నియంతృత్వ పోకడలని మనకి కొంత కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇందులో ఒక ఆలోచన మనం చూసినట్టయితే గనక మిగిలిన దేశాలు అంటే ప్రపంచంలో మిగిలినటువంటి శక్తివంతమైనటువంటి దేశాలుగా ఏవైతే భావిస్తున్నాయో యూరోపియన్ దేశాలు కానివ్వండి, అలాగే ముఖ్యంగా చైనా అయితే కానివ్వండి, వారందరూ కూడా ఈ సుంకాలు విధించడం అనేటువంటి విధానం ఏదైతే ఉందో దీన్నే ఆయన ప్రపంచం మొత్తం మీద దౌత్యపరంగా కూడా ఈ విధానం అవలంబించి ప్రతి ఒక్క దేశాన్ని కూడా ఎకనామిక్ ప్రెషర్ అనేది అప్లై చేసి వారిని దగ్గర చేసుకునేటువంటి విధానం కనిపిస్తుంది. అయితే దీనివల్ల మనం ముఖ్యమైనటువంటి ఇంపాక్ట్ ఏదైతే ఉందనుకున్నా అది గ్లోబల్ స్టాక్ మార్కెట్. ఈ స్టాక్ మార్కెట్ ఇమీడియట్గా ఎప్పుడైతే ఈ షేర్స్ ఈ అధికమైనటువంటి సుంకాలు ప్రకటించారో అది గ్లోబల్గా క్రాష్ అయింది. ఒక్క రోజులోనే కొన్ని లక్షల డాలర్లు సంపద ఆవిరైంది.
అవును.
మరి అటువంటిది అమెరికన్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ తొంభై రోజులు బ్రేక్ ఇస్తున్నామని చెప్పారో దానివల్ల ఏంటంటే మళ్ళీ తిరిగి కొంత అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ కొంతవరకు పుంజుకుంది. అయినప్పటికీ కూడా ఆయన అవలంబించేటువంటి ఈ అనిశ్చితి ఎప్పుడైతే ఒకసారి పెంచుతామని మరొకసారి తగ్గిస్తామని మళ్ళీ ఫ్యూచర్లో పెంచుతామని ఇటువంటి చెప్పడం వల్ల చాలా దేశాలు నష్టం. అంతకుముందు భారతదేశానికి జిఎస్పి అనేటువంటి ప్రోగ్రామ్ ఉండేది, జనరల్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనేది. మరి అటువంటి దాన్ని రద్దు చేయటం ఇవన్నీ కూడా జరిగినాయి. అయినప్పటికీ కూడా భారతదేశం విషయానికి సంబంధించి ఎప్పుడైతే ఈ సుంకాలు పెంచారో యాపిల్ వంటి కంపెనీలు ఏవైతే బహుళజాతి కంపెనీలు ఉంటాయో వాటి ఉత్పత్తులు అవి గ్లోబల్గా ఆపేసి కేవలం భారతదేశం నుంచే సుమారుగా కొన్ని వేల టన్నుల ఐఫోన్లు తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్.
వేల ఐఫోన్లు కాదు, వేల టన్నుల ఐఫోన్లు తీసుకెళ్లారంటే అది మనం భారతదేశానికి తప్పకుండా అది ఒక ప్రయోజనం అని చెప్పొచ్చు. అట్లాగే కొంత ఫార్మా రంగానికి దెబ్బ తగిలినప్పటికీ, అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే కనుక ఈ రొయ్యలు ఏదైతే మనం అమెరికాకి ఎగుమతి చేస్తాం, ఆక్వా రంగం ఏదైతే ఉందో ఆక్వా రంగం కూడా కొంత దెబ్బతింటం అనేది జరిగింది.
ఆక్వా రంగం బాగా. హ్మ్.
సో ఈ గ్లోబల్ సప్లై చైన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇంపాక్ట్ అవుతూ వస్తుంది. అయితే మళ్ళీ ఆయన ఎప్పుడైతే బ్రేక్ వేసి దానికి కొన్ని వాటి మీద సుంకాలు తగ్గిస్తున్నాము, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అట్లా కొన్నిటి మీద పెంచుతున్నాము, ఇటువంటి చెప్పడం వల్ల ఏంటంటే వారు ఇప్పుడు ప్రయారిటైజ్ అనేది చేసుకుంటున్నారు. ఏవేవి వారికి ప్రయారిటీలో ఉన్నాయి, ఏవేవి అయితే అప్రధాన్య రంగంలో ఉన్నాయి అనేది ప్రయారిటైజ్ చేసుకుంటాం వల్ల ఆ ఉత్పత్తులను ఏ దేశం అయితే ఎగుమతి చేస్తుందో ఆ దేశం లబ్ధి పొందేటువంటి అవకాశం ప్రస్తుతం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని రంగాల్లో ముఖ్యంగా భారతదేశం కొన్ని రంగాల్లో నష్టపోయినప్పటికీ మరికొన్ని రంగాల్లో బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి ప్రధానంగా మనం చూసినట్టయితే కనుక ఇప్పుడున్న ఇవాళ రోజు పరిస్థితి చూస్తే ఇది అమెరికా వర్సెస్ చైనాగా మనం చూసినట్టయితే చైనా వాళ్ళు అమెరికా మీద దాదాపు ఎనభై ఐదు శాతం ఆ వస్తువుల మీద సుంకాన్ని పెంచారు. అలాగే అమెరికా దాన్ని క్రమక్రమంగా పెంచుతూ వచ్చి నూట ఇరవై నుంచి నూట నలభై ఐదు శాతం చేస్తుంది. ఇప్పుడు అమెరికాలో పరిస్థితి ఏంటి అంటే ఏవైతే ఈ గ్లోబల్ బ్రాండ్స్, ముఖ్యంగా లైఫ్ స్టైల్ బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో, ఎఫ్ఎంసీజీ అంటే ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గుడ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అమెరికన్ కంపెనీ బ్రాండింగ్ అనేవి తీసేసి అంతకుముందు సుమారుగా ఒక ముప్పై ఐదు వేల డాలర్లకి ఒక బ్యాగ్ ఏదైతే దొరుకుతుందో దాన్ని ప్రస్తుతం వాళ్ళు ఒక వెయ్యి డాలర్లకి ఇచ్చేయటం అటువంటి సందర్భాలు జరుగుతుంది.
హ్మ్.
దానివల్ల అల్టిమేట్గా ఏమవుతుంది అంటే అంటే అక్కడ ఉన్నటువంటి వినియోగదారుడికి లబ్ధి చేకూరటం, అలాగే అమెరికా వాళ్ళు చైనాతో మొదలుపెట్టినటువంటి యుద్ధంతో అంతకుముందు చైనాకి భారతదేశానికి ఉన్నటువంటి రిలేషన్ స్టాండ్ ఆఫ్ ఏదైతే ఉందో ట్రేడ్లో అవి ముఖ్యంగా భారతదేశానికి ప్రయోజనకరంగా మారినాయి.
హ్మ్.
ఎందుకంటే చైనా వారు ఇప్పుడు భారతదేశంకు తోడ్పాటు కావాలి మాకు అని చెప్పేసి అడగటం, అలాగే చైనీస్ గూడ్స్ని తక్కువ టారిఫ్ భారతదేశానికి మేము అందిస్తామని చెప్పేసి చెప్పటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ముందుగా ఎప్పుడైతే భారతదేశం మిగిలిన దేశాల్లాగా ఇప్పుడు కూడా రియాక్ట్ కాలేదు, మనం వేచి చూసే ధోరణి అవలంబించాం కాబట్టి మనం ఆ యాభై ఏడు దేశాల లిస్టులో భారతదేశాన్ని పెట్టడం జరిగింది.
లైఫ్ స్టైల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, F M C G fast moving consumer goods అనేవైతే అంటే వాటికి సంబంధించి గ్లోబల్ బ్రాండ్స్గా ఉన్నటువంటి అమెరికన్ బహుళజాతి కంపెనీలు అన్నిటి కూడా వాటి యొక్క లోగో లేకుండా కేవలం ఆ వస్తువుని మాత్రం ఫినిష్ చేసి అత్యంత తక్కువ ధరలో వినియోగదారులకు అందిస్తున్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వినియోగదారులకు కానివ్వండి, అలాగే ప్రపంచంలో మిగిలిన దేశాలు ఎవరైతే వారు అక్కడికి వచ్చి షాపింగ్ చేస్తారో వారందరూ కూడా వినియోగదారుడికి మేలు కలిగేటువంటి అవకాశం అక్కడ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మనం చూసినట్టయితే గనక చైనాకి భారతదేశానికి ఉన్నటువంటి సరిహద్దు వివాదాలు కూడా ఈ యుఎస్ఏ వర్సెస్ చైనా వివాదం వల్ల చైనా కూడా కొంత భారతదేశానికి సహకరిస్తాం, అట్లాగే వారి వస్తువుల్ని భారతదేశాన్ని తక్కువ ధరలో విక్రయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
అనంత్ గారు, ఇతర దేశాలతో పోలిస్తే భారత్పై ట్రంప్ సుంకాల ప్రభావం ఏ విధంగా ఉందంటారు? రూపాయి మారకం విలువ మరింత తగ్గుతుందంటారా?
వాళ్ళ ఉన్న పరిస్థితులు అయితే చెప్పడానికి లేదండి. ఎందుకంటే ఇప్పుడు తొంభై రోజుల తర్వాత ఎట్టా ఉంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఏమంటున్నారంటే మన భారతదేశ ప్రభుత్వం కానీ లేకపోతే ట్రంప్ ఆయన చెప్పడం కూడా ఏంటంటే భారతదేశం మాతో చర్చలు జరుపుతుంది అని అన్నారు. సో ఇవాళ ఉన్న పది శాతం ఉంటుంది అనేది కూడా నాకైతే అనుమానం. ఎందుకనంటే ఇప్పుడు వస్తు సేవలు తీసుకున్నట్టయితే వస్తువుల కన్నా సేవలు ఎక్కువ అమ్ముతూ ఉంటాం, అంటే ఎగుమతులు ఎక్కువ ఉంటాయి. సో వాటిల్లో అన్నీ కూడా పెద్ద పెద్ద సంస్థలు వాడేవి, చిన్న చిన్న వాళ్ళకన్నా. ఇప్పుడు చైనా అనుకోండి, చైనాలో చిన్న సంస్థలు, మధ్య స్థాయి సంస్థలు, పెద్ద సంస్థలు అన్నీ ఎగుమతులు చేస్తూ ఉంటాయి. మనకు వచ్చేటప్పుడు కల్లా చిన్న చిన్న సంస్థలు అంటే స్మాల్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో అది ఎక్కువ భారతదేశంలోనే అమ్ముతూ ఉంటారు. ఎక్కువ మనకి ఎగుమతులు అనేవి జరిగేది ఏంటంటే ఈ వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లేదా పెద్ద పెద్ద సంస్థలు చేస్తూ ఉంటాయి. ఈ IT కంపెనీలు ఉన్నాయంటే ఈ సేవలు అందిస్తూ ఉంటాయి కాబట్టి ఈ సేవలు అన్నీ కూడా వాళ్ళకి పెద్ద పెద్ద స్థాయి కంపెనీలు, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు వీళ్ళకి చేస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా వాళ్ళకి అవసరమైనవి. సో ఎప్పుడైతే ఒకవేళ కనుక ఈ రెండు దేశాలు చర్చించి ఏమైనా అగ్రిమెంట్ లాంటిది సంతకాలు పెట్టినట్టయితే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గించారు. కాకపోతే ఏంటంటే అసలు సున్నాకి తీసుకొస్తాడా లేదా అనేది అంశం. అంటే పాతకాలం సంస్థ. ఇప్పుడు భారతదేశం కనుక మేమేమి మీ మీద ఇయ్యం, లేకపోతే పది శాతం మీ మీద వేస్తామంటే ఈ పది శాతంలో ఉంచేస్తే పర్వాలేదు. ఎందుకంటే ఇవాళ అయితే ఈ పది శాతంలో మిగలలేదని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ డైమండ్స్ ఇటువంటివి చూసుకున్నాం. డైమండ్స్ అయ్యి ఏంటంటే ఐదు శాతం నుంచి పదమూడు శాతం ఉండేది ఇది వరకు. ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు ముప్పై ఒకటి నుంచి నలభై శాతం వరకు పడతాను. సో పది శాతం అనేది బేసిక్, కనీసం పది శాతం అని అన్నారు. దాని మీద ఎంత పడుతుంది అనేది ఇరవై శాతం ఉన్నాయి, కొన్ని ముప్పై శాతం ఉన్నాయి. ఇండస్ట్రీని బట్టి దాంట్లో ఉన్న వేరే ప్రోడక్ట్స్ వీటిని బట్టి ఉంటా ఉంటుంది. చిట్ట చివరికి అగ్రిమెంట్ అయిన తర్వాత ఎంతవరకు ఉంటుందో చూసుకోవాలి. బట్ ఇబ్బంది అయితే ఉంటుంది, తక్కిన దేశాల మీద తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు మన దేశంలో ఎక్కువ అమ్ముకుంటూ ఉంటాం కాబట్టి. ప్లస్ అమ్మే వస్తువులు కూడా ఏంటంటే మనకి చాలా వాటిల్లో అమ్మే వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక కాంపిటేటివ్ అడ్వాంటేజ్ ఉంది. తక్కిన ఇండస్ట్రీస్లో లేకపోయినా వీటిలో ఉంది. సో కాంపిటీషన్లో వాళ్ళు నిలదొక్కుని ఒక ఇరవై ఏళ్ళ నుంచి చైనా దాటికి నిలదొక్కున్న కంపెనీలు, ఇండస్ట్రీస్ వాళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఉన్నాయి. కానీ మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే మనం ఎగుమతులు చేసే అన్నీ కూడా వేరే చోట్ల కూడా దొరుకుతూ ఉంటాయి. అంటే ఇక్కడ కేవలం హై టెక్నాలజీ రిలేటెడ్ అయి కాదు. ఇప్పుడు సౌత్ కొరియా లాంటివి ఉన్నాయి, చైనాలో కూడా చాలా వరకు అటువంటి చేస్తూ ఉంటారు. అటువంటివి చేయమండి మనం. ఐఫోన్లు అనేది ఏంటంటే ఈ మధ్య మొదలైనవి, కానీ బట్ ఎక్కువ శాతం ఏంటంటే మనకి middle lower end of value చైన్లో ఉన్నాయి. అది పైకి ఇప్పుడున్న అనిశ్చిత మీద వాళ్ళు మన దేశంలో కనుక అడ్వాంటేజ్ తీసుకుని అట్లా లాభపడటానికి అయితే అవకాశం ఉంది. కానీ అది ఎంతకాలం ఉంటుంది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఆ గ్యాప్ మళ్ళీ మూసుకుపోతుంది. కాబట్టి ఈ లోపే కొన్ని సంస్థలు ఏమన్నా దాని మూలన లాభపడితే బాగుంటుంది అనమాట.
తరుణ్ గారు, అమెరికా భారత్కు ఇచ్చే జీఎస్పీను రద్దు చేయడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు నష్టమని అంటారా?
ప్రస్తుతం ఈ జిఎస్పి అంటే జనరలైజ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనేది ఏదైతే ఉందో, అమెరికా అంతకుముందు ఎంఎఫ్ఎన్ అంటే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ కింద భారతదేశానికి ఇచ్చినటువంటి స్టేటస్ని రద్దు చేయటం వల్ల తప్పకుండా రెండు కీలకమైనటువంటి అంశాల మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. అది ఒకటి, భారతదేశపు ఎగుమతులు ఏవైతే ఉన్నాయో అంతర్జాతీయ ఎగుమతులు, ముఖ్యంగా అమెరికాకు చేసేటువంటి ఎగుమతులు ఏవైతే ఉన్నాయో వాటి మీద, అలాగే ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగంలో ఉన్నటువంటి ఈ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో దాని మీద కూడా గణనీయమైన ప్రభావం ఉంటుంది. సో ఈ ఉపాధి అట్లాగే ఎగుమతుల మీద సుమారుగా దాదాపు డెబ్బై ఐదు శాతం ఎగుమతుల మీద ఈ ప్రభావం పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల ఒక ట్రేడ్ దీనివల్ల ఇంపాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో దాంట్లో కనుక చూసినట్టయితే కనుక నాలుగు పాయింట్ రెండు నాలుగు శాతం వరకు అధికంగా మోస్ట్ ఫేవర్డ్ నేషన్ సుంకం రేట్ కారణంగా ఎగుమతి విలువలో గణనీయమైనటువంటి తగ్గుదల కనిపిస్తుంది. అలాగే ఇనుము మరియు ఉక్కు వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జిఎస్పి కింద సుమారుగా నలభై నాలుగు నుంచి నలభై ఐదు శాతం ఎగుమతులు ప్రభావితమయ్యాయి. అలాగే ఈ ఎంఎఫ్ఎన్ అంటే ఈ జిఎస్పి ప్రోగ్రామ్తో లింక్ అయినటువంటి మోస్ట్ ఫేవర్డ్ నేషన్ స్టేటస్ ఏదైతే ఉందో దాని నుంచి సుంకం రేటు ఏడు పాయింట్ ఏడు శాతం కారణంగా ఎగుమతి విలువల్లో తగ్గుదల అనేది కనిపిస్తుంది. సేంద్రీయ రసాయనాలు కూడా జిఎస్పి కింద ముప్పై మూడున్నర శాతం ఎగుమతులు ప్రభావితం అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇతర రంగాలు ఏదైతే ఉన్నాయో విద్యుత్ యంత్రాలు, వాహనాలు, వాటి యొక్క విడిభాగాలు, అలాగే రబ్బరు, ఆక్వా రంగం, ఇటువంటి వస్తువులన్నీ కూడా తీవ్రంగా మనకి ప్రభావితమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఉపాధి మరియు ఉత్పత్తి మీద కూడా ప్రభావం మనం గమనించినట్టయితే కనుక ఈ జిఎస్పి ప్రయోజనాల ఉపసంహరణ ఏదైతే ఉందో జిఎస్పి కింద ఎగుమతుల మీద ఎక్కువగా ఆధారపడిన రంగాల్లో ఖర్చులు అలాగే నిరుద్యోగం ఈ రెండు కూడా పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ తోలు వస్తువులు కానివ్వండి, రాతి లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి కానివ్వండి, సిమెంట్ వస్తువులు, ఇటువంటి అన్ని రంగాల మీద కూడా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే కనుక ఈ సుంకాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా స్థిరీకరణ చేసే వరకు కూడా ఇది ఒక స్వల్పకాలిక ప్రభావంగా మనం చూడొచ్చు. అలాగే దీర్ఘకాలిక ప్రభావం కనుక మనం చూసినట్టయితే కొన్ని రంగాలను ఈ ప్రభావాలు సర్దుబాటు అయ్యే వరకు కూడా వాటిలో ఉన్నటువంటి ఈ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, లేక ఎక్స్పోర్ట్ కానీ వాటన్నింటిని కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది. అలాగే వాణిజ్య సంబంధాలు మనం చూసినట్టయితే కనుక ఇది భారతదేశానికి అమెరికాకి ఉన్నటువంటి వాణిజ్య సంబంధాలను కొంతవరకు ఇది ప్రభావితం చేసినప్పటికీ మనం ముఖ్యంగా చూసినట్టయితే చైనాకి భారతదేశానికి, అలాగే రష్యాకి భారతదేశానికి, ఇటువంటి అన్ని దేశాలకు కూడా మైత్రి పెరిగి కొంత వాణిజ్య సంబంధాలు మెరుగుపడేటువంటి అవకాశం కనిపిస్తుంది.
అనంత్ గారు, సుంకాల ప్రభావంతో అమెరికా మార్కెట్లోకి భారత ఎగుమతులు తగ్గిపోయాయని చెప్పవచ్చంటారా?
తగ్గలేదండి. ఎందుకనంటే గత మూడు నెలల నుంచి అందరూ ప్రిపేర్ చేసుకుంటున్నారు కాబట్టి ఎవరికాళ్ళు ఏం చేశారంటే సుంకాలు వస్తాయనే లెక్కలో ముందే వాళ్ళు తీసుకెళ్ళిపోయి స్టాక్ పెట్టుకున్నారు. సో మనకి ఈ మూడు నెలలు ఆగుతారు. అందుకని సంవత్సరం పొడుగున చూసుకుంటే పెద్ద మార్పు ఉండకపోవచ్చు. అంటే సుంకాలు కనుక మళ్ళీ పాతకాలం లాగా తీసుకెళ్ళి ఒప్పందాలు ఉంటే ఏంటంటే పెద్ద తేడా ఉండదు. కానీ ఎంతవరకు మార్పు ఉంటుందని తెలియదు కాబట్టి అనిశ్చిత అనేది ఉంటుంది. అనిశ్చిత ఉన్నంతకాలం ఎవరు ఏం చేయరండి. ఎందుకంటే ఇవాళ వచ్చిన పరిస్థితి ఏంటంటే ట్రంప్ ఆయన ఏమంటున్నారంటే ఈ సుంకాలే కాకుండా ఈ వస్తువులు తీసుకొచ్చే షిప్పులు ఏదైతే ఉంటాయో ఆ షిప్పుల మీద మా అమెరికాలో కనుక పోర్టులో ఆగితే ఒక్కొక్క పోర్టులో ఆగినప్పుడల్లా మేము ఒక మిలియన్ డాలర్స్ మీ మీద ఇందువరకు అనౌన్స్ చేయని మేము ఛార్జెస్ వేస్తామంటున్నారు. నాలుగైదు పోర్టులు ఆగినాయి అనుకోండి, ఒక షిప్ నాలుగైదు మిలియన్ డాలర్లు అమ్మాలి, ట్యాక్స్ ఎక్స్ట్రా కట్టాలి, అంటే ఛార్జెస్ అన్నమాట. అది ఇదివరకు ఇప్పుడు లేదు అటువంటిది. సో అది చేస్తా ఉంటున్నారు
అంటే ఆగినందుకు ఛార్జెస్ సార్?
ఆగినందుకు. అంటే ఇప్పుడు పోర్ట్లో వెళ్ళి వాళ్ళు భర్తీ చేసుకుని ఆగితే చాలన్నమాట. అది మనకేంటంటే ఫీజు ఇదివరకు నామినల్గా ఉండేది. ఇప్పుడు చైనా నుంచి వచ్చే షిప్లు చైనాలో కట్టిన షిప్లు అయితే, బట్ చైనాలో కట్టిన షిప్పులు అంటే ఇప్పుడు దాదాపు ప్రపంచంలో ప్రతి పెద్ద పెద్ద కంపెనీలు చూసుకుంటే దాదాపు అరవై డెబ్బై శాతం షిప్పులు చైనాలోనే కడుతుంది. సో అందుకని దాదాపు అన్ని షిప్పుల మీద పడుతుంది. సమస్య ఏమవుతుందంటే అన్ని షిప్పుల మీద పడేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఛార్జ్ ఏది షిప్పింగ్ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు అందరి మీద పనిచేస్తారు. సో ప్రతి చోట కూడా షిప్పింగ్ మీద కనుక ట్యాక్స్ సుంకం పెరిగినట్టయితే ఆటోమేటిక్గా ప్రపంచంలో జరిగే వ్యాపారం అన్నిటి మీద జరుగుతుంది. ఎందుకంటే నూటికి తొంభై శాతం పడవల మీద తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఒక పెద్ద సమస్య అయిపోతుంది. సో ఇట్ట ప్రతి చోట కూడా ధర పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏ వ్యాపారస్తుడు కూడా నష్టానికి చేయరు కాబట్టి వాళ్ళంతా మళ్ళీ వినియోగదారుల మీదకే వస్తుంది. సో ఈ మొత్తం తారుమారు అయిపోయేటప్పుడు ఏమవుతుందని అంటే ఇది మళ్ళీ స్థిరపడాలన్నా టైం పడుతుంది. ఈలోపు కొన్ని కంపెనీలు మూసుకుపోతాయి. మూసుకుపోయినాయి మళ్ళీ తెరవాలని అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ఇది ఎక్కువ ఈ చిన్న పరిశ్రమలు వీటి మీద ప్రభావం పడుతుంది. మధ్య చిన్న పరిశ్రమల మీద బాగా ఎక్కువ ప్రభావం పడుతుంది. అది ఎట్టా ఉంటుంది ఏంటి అనేది ఈ వచ్చే మూడు నెలలు అయితే మాత్రం వ్యాపారం ఏమి ఉండదు, అది ఆల్రెడీ కనపడుతుంది. ఎందుకంటే షిప్లు బుక్ చేసుకున్నప్పుడు ఈ కంటైనర్లు అనేవి ఉంటాయి, ఇరవై అడుగులు కంటైనర్లు బుక్ చేసుకుంటూ ఉంటారండి. అవి ఆల్రెడీ బుకింగ్లు దాదాపు అరవై శాతం పడిపోయింది ప్రపంచపరంగా. అంటే అసలు అందరూ ఎవరికాళ్ళు ఏంటంటే వేచి చూద్దామనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు జరగదు. ఆ తర్వాత పరిస్థితి ఏంటనేది మనం చూడాల్సిన ఇది ఉంటుందన్నమాట. చాలా టైం పడుతుంది. ఎందుకంటే వ్యవస్థని మొత్తం అనిశ్చిత తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే మంచన్నా చెడన్నా వెంటనే వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. కాకపోతే ఏంటంటే అన్సర్టనిటీ అంటే అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఏంటంటే వ్యాపారస్తులు ఎవరు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు.
అవును.
ఇప్పుడు జరిగేది అది.
అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ విధించిన అదనపు సుంకాలు భారత్లో పలు రంగాలపై ఏ విధమైన ప్రభావం చూపుతున్నాయి అనే అంశంపై మా శ్రోతలకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు డాక్టర్ అనంత్ గారు. ధన్యవాదాలు డాక్టర్ తరుణ్ కాకాని గారు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
భారత్పై అమెరికా సుంకాల ప్రభావం అనే అంశంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం మొదటి భాగం ఇప్పటివరకు విన్నారు. అతిథులు డాక్టర్ ఎస్ అనంత్, ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, డాక్టర్ తరుణ్ కాకాని, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు. వ్యాఖ్యాత కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani vijayawada కేంద్రం.